హలో అండి, మనం విశ్వం, సౌర వ్యవస్థ, భూమి లెసన్లో నుంచి ఫస్ట్ పార్ట్ ఏం నేర్చుకున్నామంటే విశ్వము, ఆ విశ్వాన్ని గురించిన కొన్ని సిద్ధాంతాలు తెలుసుకున్నాము. ఇప్పుడు part-two నక్షత్రాలు, వాటి యొక్క అందులో ఉన్న వివిధ దశల గురించి తెలుసుకుందాం. నక్షత్రాలు నక్షత్రాలు అనేవి ఇవి స్వయం ప్రకాశకాలు. ఇవి స్వయం ప్రకాశక శక్తి కలిగి ఉండటానికి కారణం అందులో జరిగే కేంద్రక సంలీన చర్య. నక్షత్రాలు అసలు అంత ప్రకాశంగా ఉండటానికి కారణం ఏంటంటే అందులో జరిగే చర్య ఉంది, కేంద్రక సంలీన చర్య లేదా అణుకేంద్రక అణుసంలీన చర్య అని కూడా అంటారు. అయితే అతిపెద్ద నక్షత్రము బెటిల్ గ్లక్స్. అతి ప్రకాశవంతమైన నక్షత్రం ఏది అంటే సీరియస్ ఏ లేదా డాగ్ స్టార్ అని అంటారు. అయితే భూమికి అతి దగ్గరగా ఉన్న నక్షత్రం ఎవరంటే సూర్యుడు. సో సూర్యుని తరువాత భూమికి అతి దగ్గరగా ఉన్న నక్షత్రం, భూమికి అతి దగ్గరగా ఉన్న నక్షత్రం సూర్యుడు. సూర్యుని తర్వాత భూమికి దగ్గరగా ఉన్న అతిపెద్ద నక్షత్రము ప్రాక్సిమా సెంటారియా ప్రాక్సిమా సెంటారియా. అయితే నక్షత్రాలలోనూ మరియు విశ్వంలో అధిక శాతంలో ఉన్న వాయువు హైడ్రోజన్. నక్షత్రాలలో మరియు విశ్వంలో అధిక శాతంలో ఉన్న జడవాయువులు హీలియం. అంటే ఇప్పుడు నక్షత్రాలలో ఉండే వాయువుల శాతం అన్నమాట. ఏంటేంటవి? Hydrogen, helium. Hydrogen percentage seventy one percentage, helium percentage twenty six point five percentage. అయితే ఇప్పుడు ఇది నక్షత్రాల్లోనే నక్షత్రాల యొక్క పర్సంటేజ్, వాయువుల యొక్క పర్సంటేజ్. అయితే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎగ్జామ్స్లో అడుగుతాడు సూర్యునిలో ఉండే వాయువుల యొక్క పర్సంటేజ్ అని. సూర్యుడు కూడా ఒక నక్షత్రమే కదా, సో సూర్యునిలో కూడా వాయువుల పర్సంటేజ్ ఎంత అంటే hydrogen seventy one percentage, helium twenty six point five percentage. ఇంకా రిమైనింగ్ చిన్న చిన్ని పర్సంటేజ్లతో రిమైనింగ్ గ్యాసెస్ కూడా ఉన్నాయి వాయువులు, అవి ముందు క్లాస్లో తెలుసుకుందాం. అయితే నెక్స్ట్ నిహారికలు. అతి వేగం నిహారిక అతి వేగంగా ప్రయాణిస్తూ ఉన్న వేడి వాయువులతో కూడిన అతి వేగంగా ప్రయాణిస్తూ వేడి వాయువులతో కూడిన మేఘాల లాంటి వాయుమండలాన్ని నిహారిక లేదా నెబ్యులా అంటారు. ఇవి నక్షత్రాలకు జన్మస్థలాలు. హ్యూజెన్స్ అనే శాస్త్రవేత్త వీటిని మొదటిసారిగా కనిపెట్టాడు. నెక్స్ట్ మనకు ఆల్రెడీ తెలిసిందే శూన్య ప్రదేశాలు అంటే ఏంటి? గ్యాలక్సీలు, నిహారికలు, గ్యాలక్సీలకు నిహారికలకు మధ్య గల ఖాళీ ప్రదేశాన్ని శూన్య ప్రదేశాలు అంటారు. మొత్తం యూనివర్స్ అంతా నైంటీ సెవెన్ పర్సెంటేజ్ అంతా శూన్యమే ఉంది, ఎంప్టీ ప్లేసే ఉంది, ఇంకేం లేదనమాట. నెక్స్ట్ నక్షత్రాల యొక్క ఆవిర్భావ పరికర పరి పరిణామ క్రమంలో వివిధ దశలు తెలుసుకుందాం. విశ్వ పదార్థంలో జరిగే అంటే విశ్వంలో జరిగే విశ్వంలో ఉండే పదార్థాల మధ్య జరిగే అణుసంలీన చర్య ఆల్రెడీ చెప్పాను ఇందాకే, నక్షత్రాల్లో జరిగే చర్య.
ఆ సూర్యునిలో జరిగే చర్య అణు సంలీన చర్య లేదా కేంద్రక సంలీన చర్య వల్ల విడుదలయ్యే శక్తి అనేది ఫస్ట్ విద్యుదయస్కాంత తరంగాల రూపంలోకి విడుదలయ్యి తర్వాత అది వివిధ కాస్మిక్ పదార్థాలుగా మారుతూ నక్షత్ర దశలోకి పరిమాణం చెంది తిరిగి నక్షత్రాలలోని వాయువు తరిగిపోవటం వల్ల ఆ నక్షత్రాల్లో ఉన్న హైడ్రోజన్ కానీ హీలియంలో హీలియం కానీ అటు అవి అనేది తరిగిపోవడం వల్ల నక్షత్రాలు తమ స్వయం ప్రకాశక శక్తిని క్రమంగా కోల్పోతూ ఎలా చేంజ్ అయిపోతాయి, నోవాగాను సూపర్ నోవాగా దశలోకి చేరి ఫైనల్గా ఏమవుతాయి, బ్లాక్ హోల్గా మారిపోతాయి. వాటిలో దశలు ఉన్నాయన్నమాట కొన్ని. ఏంటేంటంటే న్యూట్రాన్ నక్షత్రాలని, అర్ధ నక్షత్రాలు, స్థిర నక్షత్రాలు, అరుణ మహాతార, మరుగుజ్జు నక్షత్రము, భేద భేదాత్మక నక్షత్రాలు, తాత్కాలిక నక్షత్రాలు అని ఇలా చాలానే దశలు ఉన్నాయి. అయితే మన ఇవి అంత ఇంపార్టెంట్ ఏం కాదు, బట్ ఒకటి ఉంది అరుణ మహాతార, రెడ్ గెయింట్ అంటారు. బాహ్య పొరలను ఆక్రమించి పరిమాణంలో అండ్ ప్రకాశతలో పూర్తి సా పూర్తి స్థాయి వృద్ధి పొందిన నక్షత్ర దశ, దాన్ని అరుణ మహాతార లేదా రెడ్ గెయింట్ అంటారు. ప్రజెంట్ సూర్యుడు అనేవాడు ఏ ఏ దశలో ఉన్నాడంటే ఈ రెడ్ గెయింట్ దశలోనే మాత్రమే ఉన్నాడు. అరుణ మహాతార దశలో సూర్యుడు అనేవాడు ఉన్నాడు అనమాట. ఇలా నక్షత్రాలు వివిధ దశల తర్వాత ఏమవుతుందంటే ఫైనల్గా టెంపరీ స్టార్స్గా వస్తాయి. అయితే వీటికి టెంపరీ స్టార్స్ ఏంటి, కాసేపు కని అంటే కనిపించి ఉన్నట్టుండి సడన్గా బ్లాస్ట్ అయిపోతాయి అనమాట. అయితే వీటికి గల ఇతర పేర్లు ఆల్రెడీ మనం చెప్పాం. నక్షత్రంలో వాయువులంతా అయిపోయిన తర్వాత నోవాగాను సూపర్ నోవాగాను చేంజ్ అవుతాయి. నోవాని నవ్యతార అని, సూపర్ నోవాని బృహత్ నవ్యతార అని అంటారు. అసలు నోవా అంటే ఏంటి, సూపర్ నోవా అంటే ఏంటో చూద్దాం. నక్షత్రం యొక్క బాహ్య ప్రదేశం మాత్రమే, నక్షత్రంలో మనకి పైకి కనిపించేది మాత్రమే, బయట మాత్రమే ప్రభావానికి లోనైతే దానిని నోవా అంటారు. నక్షత్రం మొత్తం ప్రభావానికి లోనైతే, ఓన్లీ పై నక్షత్రం యొక్క పైభాగంలో వాయువులు అనేవి లోనైతే, వాయు ప్రభావానికి లోనైతే దాన్ని నోవా అని, నక్షత్రం మొత్తం వాయువులన్నీ అయిపోయినట్టయితే, మొత్తం అంతా ప్రభావానికి లోనైతే దాన్ని ఏమంటారంటే సూపర్ నోవా అని అంటారు. నోవా సూపర్ నోవా తర్వాత ఏంటి ఫామ్ అవుతుంది, బ్లాక్ హోల్, కృష్ణబిలం అంటారు అనమాట. ఈ బ్లాక్ హోల్ గురించి తెలుసుకుందాం. నక్షత్రంలో అణు సంలీన చర్య లేదా కేంద్రక సంలీన చర్య పూర్తిగా అంతరించిన తరువాత, ఈ చర్య అంతరించిపోయిందంటే అక్కడ ఏం లేనట్టు, గ్యాసెస్ లేనట్టు అనమాట. అంతరించిపోయిన తర్వాత పదార్థం అంతా కూడా కేంద్ర దిశగా ఆకర్షింపబడగా ఏర్పడిన ఖగోళ వస్తువునే కృష్ణబిలాలు అంటారు. అయితే సూర్యుని కన్నా అన్ని నక్షత్రాలు కృష్ణబిలాలు అయిపోవు, బ్లాక్ హోల్స్గా ఫామ్ అయిపోవు. ఏవి బ్లాక్ హోల్స్గా ఫామ్ అవుతాయి అంటే సూర్యుని కన్నా ఒకటి పాయింట్ నాలుగు రెట్ల ఎక్కువ ద్రవ్యరాశి గల నక్షత్రాలే బ్లాక్ హోల్గా మారుతాయి. ఇక్కడ మనకి క్లియర్ కట్గా ఉంది. అయితే సన్ అనేది బ్లాక్ హోల్గా ఫామ్ అవడానికి ఛాన్సెస్ లేవన్నమాట. ఎందుకంటే సన్ కన్నా ఎంత రెట్లు, సూర్యుని కన్నా ఎంత రెట్లు ఎక్కువ ద్రవ్యరాశి ఉండాలట ఆ నక్షత్రాలకి, ఒకటి పాయింట్ నాలుగు రెట్లు ఎక్కువ ద్రవ్యరాశి గల నక్షత్రాలు మాత్రమే బ్లాక్ హోల్గా మారుతాయి. అండ్ ఇవి అత్యధిక సాంద్రతను, అత్యధిక గురుత్వాకర్షణ శక్తి కలిగి తన మార్గం గుండా వెళ్ళే ప్రతి వస్తువును తనలో విలీనం చేసుకుంటాయి. అసలు బ్లాక్ హోల్స్ యొక్క పని ఏంటి? ఏదైనా ఒక ఒక అదే బ్లాక్ హోల్కి దగ్గరగా కనుక ఈ ఏ వస్తువైనా అంటే ఖగోళానికి చెందిన ఏ వస్తువులైనా దాని చుట్టూ తిరుగుతుంటే అది ఏం చేస్తే అట్రాక్ట్ అట్రాక్ట్ చేసేసుకుంటుంది. ఆ వస్తువు ఏదైనా సరే ఆ బ్లాక్ హోల్లోకి వెళ్ళిపోవలసిందే అనమాట. సో తనలో విలీనం చేసేసుకుంటుంది. అయితే పంతొమ్మిది వందల పదహారులో ఆల్బర్ట్ ఐన్స్టీన్ మొదటిసారిగా తన సాపేక్ష సిద్ధాంతంలో, ఆల్బర్ట్ ఐన్స్టీన్ చెప్పిన సాపేక్ష సిద్ధాంతంలో బ్లాక్ హోల్స్ యొక్క ఉనికిని ఊహించడం జరిగింది. తర్వాత పంతొమ్మిది వందల అరవై ఏడులో అమెరికన్ ఆస్ట్రానమర్ జాన్ వీలర్ అనే అతను బ్లాక్ హోల్ అనే పదాన్ని మొదటిసారిగా ఉపయోగించారు. అంతేకాకుండా పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో బ్లాక్ హోల్స్ను మొదటిసారిగా గుర్తించడం అనేది జరిగింది. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగో సంవత్సరంలో స్టీఫెన్ హాకిన్స్ స్టీఫెన్ హాకిన్స్ అని మొదటగా బ్లాక్ హోల్ను గురించి వివరించి దానిపై ప్రయోగాలు నిర్వహిస్తున్న శాస్త్రవేత్త అనమాట. ఎవరు అంటే స్టీఫెన్ హాకిన్స్. పంతొమ్మిది వందల ఎనభై మూడవ సంవత్సరంలో కృష్ణ బిలాలపై పరిశోధన చే పంతొమ్మిది వందల ఎనభై మూడులో కృష్ణ బిలాలపై పరిశోధన చేసి నోబెల్ బహుమతి కూడా పొందిన ఒక భారతీయ భౌతిక శాస్త్రవేత్త ఉన్నారు. భారతీయ భౌతిక శాస్త్రవేత్త ఎవరు అంటే సుబ్రహ్మణ్య చంద్రశేఖర్. ఇతను ప్రతిపాదించిన సిద్ధాంతము చంద్రశేఖర్ లిమిట్. Thank you.